శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా పోలీసులు విధులు నిర్వహిస్తున్నట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో పట్టణంలో పోలీసులు ఫ్లాగ్ మార్చ్ గురువారం నిర్వహించారు. పట్టణంలోని పలు వీధులలో పర్యటించారు. పట్టణ ప్రజలకు పోలీసులపై నమ్మకం కలిగే విధంగా ధైర్యం కల్పించడానికి కార్యక్రమం నిర్వహించారు. డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతలే లక్ష్యంగా పోలీసులు పనిచేయాలని కోరారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రౌడీలు, గూండాలు ఆళ్లగడ్డ పట్టణంలో సంచరిస్తే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. ఎవరైనా నూతన వ్యక్తులు పట్టణంలో సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. పట్టణంలో పోలీస్ థర్టీ యాక్ట్ అమల్లో ఉందని, ర్యాలీలు, బహిరంగ సమావేశాలు నిర్వహించాలంటే పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో సిఐ, ఎస్ఐలు, పోలీసులు పాల్గొన్నారు.
ప్రజలకి మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఫస్ట్ థింగ్, ర్యాలీలు, any procession first of all నిషేధం. ఇన్ కేస్ ర్యాలీలు కానీ ఎనీ ప్రొసెషన్స్ తీయాలి అంటే డిఎస్పి ఆఫీస్కి వచ్చేసి వాళ్ళు అఫీషియల్గా పర్మిషన్ తీసుకోవాలి. First point. Second point, ఎటువంటి ప్రజలు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. థర్డ్ పాయింట్, మీ పరిసరాల్లో ఎవరైనా సస్పీషియస్ పర్సన్స్ కానీ, ఎవరైనా పక్క ఊరికి సంబంధించిన రౌడీ షీటర్లు కానీ మీరు కనుక చూసినట్లయితే, గుర్తించినట్లయితే వెంటనే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. So that law and order issues అనేవి మనం ప్రాంప్ట్గా యాక్షన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. We respect everyone and we ask cooperation of the people to safeguard their rights.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.